దాని ఎవరు అలా అరే నేను చేయాలని మీరు ఆగుతారా నేను మీ మీద దాని చేయాలని ఆగుతారా మీరు కాబట్టి మీకు చెప్తున్నాయి మీకు ఇచ్చే టైం అయిపోయింది మీరు ఆ పేరు సద్వినియోగం చేసుకోండి భార్య పిల్లలు పారిపోండి పారిపోవడం కాదు పండి మీరు వదిలేస్తా అంతేగాని మీరు పిచ్చి పిచ్చి రాసారేసి చంద్రబాబు గారి గురించి ఒక్కసారి కానీ మాట్లాడితే ఎవరు మాట్లాడినా విజయవాడలో ఇది రాజధాని విజయవాడ రాకుండా ఎవరు ఉండడం ఏమన్నా విజయవాడ తిరుపతి మేడమ్ చంద్రబాబు గారి మీద పిలిచిపోకూడదు వాళ్ళు నేను ఓపెన్గా చెప్తున్నా ఒకసారి మీడియా మిత్రులు కూడా పరీక్షించుకోండి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కానీ నా మిత్రులు కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు ప్రతిరోజు మీ వీడియో మీడియాలో వీడియోలో పిలుస్తారు ఏ ఒక్క వ్యక్తి ఎవరి మీద దారికి మేము ಎವರಿಗೇನು ಇಲ್ಲ ಎಂದರೆ ಈ ಕುಕ್ಕು ಇರು ಹರಿಚೇ ಕುಕ್ಕ ಕೃಷ್ಣಾ ಜಿಲ್ಲಾ ಕೊಳ ವಲ್ಲೋತಿ ರಮೇಶ್ ಖಾನಿ ದೇವನೇನ ಅವನಾಶ್ ಖಾನ ವೆಲ್ಲಪ ಸೀನು ಖಾನಿ ಈ ಐದು ಹರಿಚೇ ಕುಕ್ಕು ಹರಿಚಾರೀನು ಕಟ್ಟಿ ಮೇವುಸರಿಸ ಅಲಗೇ ಮರು ಪಿಚ್ಚು ಕುಕ್ಕ ಮರಿ ವಾಪದಿ అలా చెప్పండి ఇంకోటి చేతున్నాయి పడదాని ఎక్కడైనా సరే నీ పిచ్చి పిచ్చి వాడు బాగు నీకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గురించి ఒక్క మాట మాట్లాడామంటే నువ్వు కాదు ఎవడు మాట్లాడినా సరే విజయవాడ వాళ్ళు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు సైన్యం కూడా ఇవ్వాలి అంట ఎమ్మెల్యే అవ్వలేదు ఎంపీ అవ్వలేదు హృదయం కన్నా ఉన్నాడు అనుకుంటున్నారే మీరు అవన్నీ అన్ని